తిరుపతి రెడ్డి పోయినా తిరుపతి పంపించారు.
ఆయన ఎస్కార్ట్ విత్ ఎస్కార్ట్ తో పంపించారు ఆయన.
ఆయన ఆయన ఎస్కార్ట్ తోటి పోయిండు కలెక్టర్ ఆఫీస్.
మరి అదెట్లా?
ఎందుకంటే ఆయన ప్రోటోకాల్ ఎందుకు ఇస్తారో అర్థమైతలేదు.
ఆయనకి ఎట్లా పోతుంది? ఆయనకి ఎట్లా ప్రోటోకాల్ ఉంటుంది? ఆయన ఎట్లా పోతాడు?
ఆయన ఓ ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ఎంపీ కాదు, కనీసం ఒక వార్డు మెంబర్ కూడా కాదు ఆయన.
ఏ తిరుపతి రెడ్డి ఎట్లా పోతాడు ఇక్కడి నుంచి? తిరుపతి రెడ్డి పోతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాదు, మేము పోతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందా?
మూడు వందల మంది వచ్చి నిలబడరాడ కొడంగల్ కాంగ్రెస్ నాయకులు.
తిరుపతి రెడ్డి ఎట్లా పోతాడు అంతమందితోనా? ఆయన వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లేదా? ముఖ్యమంత్రి అన్నకేమో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లేదు, మాకు మాత్రం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందా?
ఏమన్నారు సార్?
ఏ ముఖ్యమంత్రి గారు తమ్ముడు పో- అన్న అన్న పోతేనేమో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాదు, మేము పోతే వస్తుందా?
ఒక్క విషయం, మీరు మీరు గంట కింద తిరుపతి రెడ్డిని పంపించారు కదా, ఇట్లకెళ్ళే పోయిండు.
ఇప్పుడే పోయిండు, ఇప్పుడే పోయిండు.
అరే ఇట్లా ఇట్లనే పోయిండు. మన్నెగూడెం కాడ మీరు ఆపిర్రు, మన్నెగూడెం మన్నెగూడెం కాడ ఆపిర్రు, మీరు పంపించిర్రు. ఆయన కలెక్టర్ ఆఫీసులో ఉన్నాడు.
తిరుపతి రెడ్డి పోయినా తిరుపతి పంపించారు.
ఆయన ఎస్కార్ట్ విత్ ఎస్కార్ట్ తో పంపించారు ఆయన.
ఆయన ఆయన ఎస్కార్ట్ తోటి పోయిండు కలెక్టర్ ఆఫీస్.
మరి అదెట్లా?
ఎందుకంటే ఆయన ప్రోటోకాల్ ఎందుకు ఇస్తారో అర్థమైతలేదు.
ఆయనకి ఎట్లా పోతుంది? ఆయనకి ఎట్లా ప్రోటోకాల్ ఉంటుంది? ఆయన ఎట్లా పోతాడు?
ఆయన ఓ ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ఎంపీ కాదు, కనీసం ఒక వార్డు మెంబర్ కూడా కాదు ఆయన.
ఏ తిరుపతి రెడ్డి ఎట్లా పోతాడు ఇక్కడి నుంచి? తిరుపతి రెడ్డి పోతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాదు, మేము పోతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందా?
మూడు వందల మంది వచ్చి నిలబడరాడ కొడంగల్ కాంగ్రెస్ నాయకులు.
తిరుపతి రెడ్డి ఎట్లా పోతాడు అంతమందితోనా? ఆయన వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లేదా? ముఖ్యమంత్రి అన్నకేమో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లేదు, మాకు మాత్రం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందా?
ఏమన్నారు సార్?
ఏ ముఖ్యమంత్రి గారు తమ్ముడు పో- అన్న అన్న పోతేనేమో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాదు, మేము పోతే వస్తుందా?
ఒక్క విషయం, మీరు మీరు గంట కింద తిరుపతి రెడ్డిని పంపించారు కదా, ఇట్లకెళ్ళే పోయిండు.
ఇప్పుడే పోయిండు, ఇప్పుడే పోయిండు.
అరే ఇట్లా ఇట్లనే పోయిండు. మన్నెగూడెం కాడ మీరు ఆపిర్రు, మన్నెగూడెం మన్నెగూడెం కాడ ఆపిర్రు, మీరు పంపించిర్రు. ఆయన కలెక్టర్ ఆఫీసులో ఉన్నాడు.